హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఎలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అనేది మొత్తం టోటల్ మనకి 40 పొట్టేళ్ళు అయితే మనకు అమ్మకానికి అనుకోండి. ఈ 40 పొట్టేళ్ళు లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఇది అడ్రస్ ఎక్కడ అనేది డీటెయిల్స్ మాట్లాడే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. నిన్నటి నుంచి మన ఛానల్లో వీడియోస్ పల్లెల్లో రైతుల దగ్గర ఉండే వీడియోస్ అనేది అప్లోడ్ చేయడానికి టైం కుదరలేదు. మరి వేరే చిన్న వర్క్ ఉండి బయట వేరే విలేజ్కి అనేది వెళ్ళున్నాను. అందువల్ల పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్ళి మన ఈ గొర్రెల వీడియోలు కానీ, పొట్టేలు కానీ, మేకపోతులు కానీ ఇలాంటి వీడియోస్ తీయడానికి టైం కుదరలేదు. ఖచ్చితంగా రేపు మార్నింగ్ అనేది పల్లెల్లోకి వెళ్తాను. ఖచ్చితంగా మేకలు ఉంటే మేకలు, పొట్టేళ్ళు ఉంటే పొట్టేళ్ళు, 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు కూడా కొంతమంది రైతుల దగ్గర ఉన్నాయి. అలాంటి వీడియోస్. నెక్స్ట్ వచ్చేసి గొర్రెలు, సూడి గొర్రెలు, పిల్ల తల్లు గొర్రెలు ఏదైనా ఉన్నాయంటే అలాంటి వీడియోస్ కూడా పెడతాం. మన సబ్స్క్రైబర్ చాలామంది వెంకైనా గొర్రెలు కావాలి, పిల్ల తల్లులు కావాలి, అలాంటి కట్టలు చూడు అని చాలామంది అడుగుతున్నారు. ఇంకొంతమంది అయితే అన్న మనకి 2 నెలలు, 3 నెలలు, 3-4 నెలల పొట్టేలు పిల్లలు కావాలని చాలామంది కాల్ చేస్తున్నారు. ఖచ్చితంగా పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్ళి అలాంటి జీవాలు ఏదైనా ఉన్నాయి అంటే ఖచ్చితంగా రేపు అనేది మన ఛానల్లో రేపు ఆ వీడియోస్ అనేది వస్తాయి. పొట్టేళ్ళు కావాలంటే చెప్పాను కదా, వచ్చే నెల నుంచి దొరుకుతాయి పల్లెల్లో. కానీ ఏదైనా అమ్మే వాళ్ళు ఏదైనా ఉన్నారు అంటే ఖచ్చితంగా రేపు మనకి 3 మంత్స్ 4 మంత్స్ పిల్లల వీడియోస్ అనేది రేపు అప్లోడ్ చేస్తాను. గొర్రెల వీడియోస్ కూడా రేపు మనకి అప్లోడ్ చేస్తాం. మేకలు కానీ మేకపోతులు ఏదైనా ఉన్నా అవి కూడా రేపు ఖచ్చితంగా మన ఛానల్లో వీడియోస్ వస్తాయన్న. కొద్దిగా వర్క్ ఉండి వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేకపోయాను, అర్థం చేసుకోండి. ఓకేనా. ఇంకా వీడియో విషయానికి వస్తే మొత్తం మనకి 40 పొట్టేళ్ళు. ఇవి లైవ్ వెయిట్ వచ్చి మన బ్రదర్ వచ్చేసి మనకి 35 కిలోల నుంచి 40 కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తాయన్న అని చెప్పున్నారు. జత ప్రైజ్ మనకి 28,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి అన్నమయ్య జిల్లా మదనపల్లి దగ్గరలో తంబలపల్లి విలేజ్లో అయితే మనకి పొట్టేళ్ళు ఉన్నాయి. కింద టైటిల్ అన్న నెంబర్ పెడితే అన్న నెంబర్ కాల్ చేసి జివాల దగ్గరికి వెళ్ళి వీడియోలో చూసేది వేరు, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేది వేరు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకుని ఈ ఫోన్లో అడ్వాన్స్లో అలాంటితే చేసుకోవద్దు. ఏదైనా జివాల దగ్గరికి వెళ్ళి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.